కార్పొరేటర్గా అధికార పార్టీ నుంచి పద్దెనిమిదో డివిజన్ కార్పొరేటర్ అధికార పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి.
పద్దెనిమిది.
అతను చక్రపాణితో ఒకసారి మనం మీడియా ద్వారా మాట్లాడదాం. చెప్పండి చక్రపాణి గారు, మీ అనుభవం పార్టీలో ఎన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో?
నేను అతి తక్కువ కాలంలోనే గత ఆరు సంవత్సరాల క్రితం నేను కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసిన, అతి తక్కువ ఓట్లతో ఓడిపోయినా. నేను చేసిన సేవలకు, నేను చేసిన పనితనం గుర్తించి శ్రీధర్బాబు సార్ గారు, ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు నన్ను గుర్తించి నాకు టికెట్ ఇచ్చి నన్ను బలపరిచినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఏంటంటే నా పద్దెనిమిదవ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ తరఫున సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో సంక్షేమ కార్యక్రమాల గురించి అందరికీ అందేలా చేసిన, ఇప్పటికి కూడా నేను కార్యక్రమాలు చేస్తూనే ఉంటా. సేవా కార్యక్రమాల ద్వారా నాకు ఈ గుర్తింపు వచ్చింది. ప్రజలందరూ కూడా నన్ను వెళ్తుంటే అందరూ నాకు సపోర్ట్ చేస్తామని కూడా చెప్తారు. ఖచ్చితంగా గెలిచి వస్తాను.
ఇప్పటి వరకు మీ గ్రామ పంచాయతీలో కాదు, మీ వార్డులో సమస్యలు ఏమన్నా మీకు మీ దృష్టిలోకి వచ్చినాయా అండి?
రోడ్లు, డ్రైనేజ్ సమస్య ఉంది. లైట్లు బాగా ప్రధాన సమస్య ఉంది. లైట్లు, డ్రైనేజ్, రోడ్లు.
మీరు ఒకవేళ గెలిచి గెలుపు ఖాయమని అనుకుంటున్నారు, ఖచ్చితంగా గెలుపుతారని ప్రజలు కూడా, ఇక్కడ ఉన్న ప్రజలు మేము సర్వేలో తెలిసింది. ఒకవేళ మీరు గెలిచినట్టయితే మీ ప్రజలకు ఏం చేయాలనుకుంటున్నారు ముందుగా?
ముందుగా ప్రధాన సమస్యలైన డ్రైనేజీ, రోడ్లు, లైట్లు, మొత్తం చీకటిమయమైన వ్యవస్థను వెలుతురులోకి తీసుకురావాలనుకుంటున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కరు నెరవేరుతున్నాయని
ఆరు హామీ పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చేసిన. ఇంతకుముందే ఉచిత కరెంటు కానీ ప్లస్ రేషన్ కార్డులు కానీ ఇప్పించడం జరిగింది. ఇంకా ఇందిరమ్మ ఇల్లు కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇప్పిస్తారు.
విన్నారు కదా, చక్రపాణి గారు చాలా మంచి సందేశం ఇచ్చినారు. ప్రతి ఒక్క వాళ్ళ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏమేమి నిధులు నిధులు ఏమేమి రా రావాలో వాటి ద్వారా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాను, నా నాకు ఓటేసిన ప్రతి ఒక్కరికి నేను తోడుగా ఉంటానని ఆయన మీడియా ద్వారా తెలపడం జరిగింది. ఆయన గెలుపుకు మేము ఎల్లవేళలా మేము కూడా కృషి చేస్తామని అడ్వాన్స్ కంగ్రాచులేషన్.